Hi friends, welcome back to my channel LD lifestyle and vlogs. Friends, Hyderabad వాసులు అత్యంత భక్తితో కొలిచే దైవం చిలుకూరి బాలాజీ. హైదరాబాద్ శివారులలో ఉండే ఈ దేవాలయం ప్రతిరోజు భక్తులతో కలకలలాడుతూ ఉంటుంది. 500 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దేవాలయంలో అందరూ సమానం అనే రీతిలో దర్శనం, టిక్కెట్లు దర్శనం అంటూ ఏమీ ఉండదు. ప్రధానమంత్రి అయినా సరే మామూలు దర్శనం చేసుకోవాల్సిందే. ప్రస్తుతం ఏ దేవాలయంలో చూసినా హుండీ తప్పనిసరిగా ఉంటుంది. ఈ దేవాలయంలో మాత్రం హుండీ ఉండదు. ఈ దేవాలయం ప్రాంగణంలో 350 సంవత్సరాల చరిత్ర కలిగిన రావి చెట్టు ఉంది. దీన్ని తాకితే మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఈ రావి చెట్టేనండి 350 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ చెట్టు. భక్తులు కోరికలు కోరుకుని ఇలా పసుపు రెడ్ దారాలను ఈ చెట్టుకు కడుతున్నారు చూడండి. ఇక్కడ నుంచి చూశారు కదా గోపురం, ఇదేనండి అసలైన గుడి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం. ఆ స్వామి భూలోకంలో తిరుమల కొండపైన అవతరించి ఉన్నట్లు ఆ స్వామి చిలకూరి ప్రాంతంలో కేవలం ఒక భక్తుడు కోసమే ఇక్కడ వెలిశారు, స్వయంభుగా వెలిశారు. చిలకూరు నుంచి తిరుమలకు ప్రతి సంవత్సరం ఒక భక్తుడు నడుచుకుంటూ వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకునేవాడు. ఆ భక్తుడకు వయసు ఎక్కువ కావడంతో నడవలేని స్థితిలో ఉండడం వల్ల స్వామివారిని దర్శించుకోలేకపోతున్నానని ఎంతో బాధపడేవాడు. ఒకరోజు ఆ భక్తుడకు స్వామివారు స్వప్నంలో దర్శనమిచ్చి, నువ్వు బాధపడవద్దు, నీకు నేనున్నాను అని చెప్పి అంతర్ధానమయ్యి మరుసటి రోజు ఆ భక్తుడికి మరలా స్వప్నంలో దర్శనమిచ్చి, నువ్వు నా కోసం అంత దూరం రావాల్సిన అవసరం లేదు, నేను ఇక్కడే నీ ఊరిలోనే ఉంటాను అని చెప్పి ఒక పాము పుట్ట పైన ఆనవాళ్లతో స్వప్నంలో కనిపిస్తే ఊరి జనాన్ని అంతా కూడబెట్టుకుని ఆ ఆనవాళ్ళు ఉన్న పుట్టను వెతుకుతూ వెతుకుతూ ఒక ప్రదేశంలో ఆనవాళ్లతో కూడిన పుట్ట కనిపిస్తే అందులో చూడగా స్వామివారి స్వరూపం ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ స్వామివారికి పాదాలు దగ్గరే అమ్మవార్లు ఉంటారు. కుడివైపు పాలకడలిలో ఉద్భవించిన శ్రీ మహాలక్ష్మి, ఎడమవైపు కక్షక మహర్షి కుమార్తె భూదేవి ఉంటుంది. ఒక శిలపైన ఇద్దరు అమ్మవారులతో కూడి స్వామి ఉంటారు. ఇక్కడ ఈశాన్యంలో భక్తుడిగా, ఇటువైపు మహాశివుడు ఒక భక్తుడి రూపంలో దర్శనమిస్తారు. చుట్టూ ఉస్మాన్ సాగర్ ప్రాంతం చెరువుగట్టు పైన దేవాలయంగా జలాధార ప్రాంతంగా ఉంటుంది. ఇక్కడ భక్తుడిగా మహాశివుడు ఉంటారు. ఇంతటి విశిష్టత ఉన్న చిలుకూరి బాలాజీ టెంపుల్. ఇక్కడ పుట్టినరోజు, పెళ్లి రోజు అయితే గనక స్వామివారికి పూజ చేసిన పువ్వులు భక్తుల మెడలో వేసి దీవిస్తారు. ఇక్కడ మనం మొక్కుకునే కోరిక ఉంటే 11 ప్రదక్షిణలు చేసి కోరిక కోరుకోవాలి. ఆ కోరిక ఫలించిన తర్వాత మరలా స్వామివారి దగ్గరికి వచ్చి 108 ప్రదక్షిణలు చేసి తమ మొక్కులు చెల్లించుకుంటారు. ఇదండి చిలుకూరి బాలాజీ టెంపుల్. ఇప్పుడు మీరు చూస్తున్నారు స్వామివారి పుష్కరిణి. ప్రతి శుక్రవారం స్వామివారికి అభిషేకం ఉంటుందండి. ప్రత్యేక పూజలు ఉంటాయి. ఆలయం ఈవినింగ్ 8 వరకు ఉంటుందండి. ఇక్కడ చుట్టుపక్కల ఇంజనీరింగ్ కాలేజీలు ఉండడం వల్ల స్టూడెంట్స్ అందరూ వచ్చి ఇక్కడ వీసా రావాలని మొక్కుకోవడం వల్ల వీసా గార్డ్గా కూడా ఫేమస్ అయ్యారండి ఇక్కడ మన వెంకటేశ్వర స్వామి. పిల్లలు లేని వాళ్ళకేమో ప్రత్యేక పూజలు చేసి ప్రసాదం అందజేస్తారు. ఇక్కడ చాలా పవర్ఫుల్ అండి. మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అన్నీ 3 పవర్ఫుల్ టెంపుల్స్ అని చెప్తారండి. ఒకటి తిరుమల తిరుపతి దేవస్థానం అయితే, 2 ద్వారకా తిరుమలగా, 3 చిలుకూరి బాలాజీ టెంపుల్గా ఫేమస్ అండి. ఇది మన తెలంగాణలో ఉన్న most powerful temple Chilukuri Balaji temple. So friends, మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. 350 సంవత్సరాల చరిత్ర గల ఈ రావి చెట్టు అండి, చాలా పెద్దగా ఉంది చూడండి. మీరు తప్పకుండా టెంపుల్కి వెళ్ళండి. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రజలు కనుక ఈ వీడియో చూస్తే తప్పకుండా మీరు వెళ్ళండి. అఫ్ కోర్స్ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, అయినా సరే ఈ ఆంధ్ర పిల్ల తీసిన ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాలు కంపల్సరిగా నాకు కామెంట్ చేయండి. Thanks for watching. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఈ టెంపుల్కి రావడం. నాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఎదురైంది. I wish మరలా ఈ టెంపుల్ని నేను విజిట్ చేయాలనుకుంటున్నాను. సో చూద్దాం, ఆంధ్ర నుంచి మళ్ళీ తెలంగాణ ఎప్పుడు వస్తాను, మళ్ళీ ఈ టెంపుల్కి ఎప్పుడు వస్తాను. ఓకే, ఈ టెంపుల్కి మరలా నేను వెళ్ళినప్పుడు డెఫినెట్గా వీడియో తీసి పెడతాను. Thank you.